Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. కీర్తనల గ్రంథం 47వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుతాను, గమనించండి. దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. ఈ కీర్తనాకారులు కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తనలో దేవుడు ఈ మాటను బట్టి మనము కొద్ది సమయం ధ్యానించుకుంటాం. గమనించండి ప్రియులారా, మనం దేవుని వాక్య భాగాన్ని చూసినట్లయితే మనము దేవుని యొక్క దేవుడు ఆర్భాటంతో ఎందుకు ఆరోహణమాయను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయను అని రాయబడిన విషయాన్ని మనం ధ్యానిస్తాం. ఎందుకు అని అంటే ప్రియులారా గమనించండి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడింది. కనుక యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తం చేత విమోచించబడినటువంటి బిడ్డలను, తన యందు విశ్వాసముంచినటువంటి వారి కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరచాలని ప్రభు ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుకనే యోహాను సువార్తలో ప్రియులారా మనం గమనించినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూసినట్లయితే చూడండి, 14వ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. దేవుని వాక్యము, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోదును. నేను ప్రియులారా, మనం ఇక్కడ గమనించినటువంటి మాట, ఎందుకు ఆయన ఆరోహణమవుతూ వచ్చాడు అని అంటే మన కొరకై తన బిడ్డలమైన తన కుమారులుగా ఎవరైతే ఉన్నారో, తను ఎందరైతే అంగీకరించారో వారందరూ కూడా ఆయనకు కుమారులుగా ఆయన అధికారం అనుగ్రహించాడు. కాబట్టి ఆయన కుమారులుగా ఆయన యందు విశ్వాసం ఉంచి ఎవరైతే తమ పాపములు ఒప్పుకొని క్షమాపణ కలిగి ప్రార్థన చేస్తూ వచ్చారో వారి పాపములు క్షమించబడినాయి, వారు దేవుని కుమారులుగా మార్చబడినారు. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో ఆయన మనకు ఆధారమైనటువంటి దేవుడు కనుక ఆయన మనకు ఒక స్థలాన్ని సిద్ధపరచాలని ఆయన గొప్ప ఉద్దేశం కలిగినటువంటి దేవుడు. అందుకనే ఆయన సర్వజనులకు దేవుడై ఉన్నాడు అని 47వ కీర్తన 1వ వచనంలో రాయబడింది. అయితే ఎవరైతే తనను అంగీకరిస్తారో వారందరికీ కూడా ఆయన ఒక నివాస స్థలాన్ని సిద్ధపరచడానికి వెళుతున్నాడు. అందుకే ఆయన ఆరోహణమాయను అని రాయబడింది కీర్తన 47:5లో. కాబట్టి ఆయన ఆరోహణమయ్యేటువంటి గొప్ప ఉద్దేశం ఏంటంటే, తన ప్రజలైన తన రక్తము చేత విమోచించబడినటువంటి వారికి ఒక స్థలాన్ని సిద్ధపరిచేవాడుగా ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఆయన సదాకాలము తోడై ఉండే దేవుడు. 48వ అధ్యాయంలో కీర్తన గ్రంథం 48వ అధ్యాయంలో మనం చదివినట్లయితే గమనించండి ప్రియులారా, 14వ వచనం, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. సదాకాలము అనే మాట మనం ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు, ఎల్లప్పుడూ, బ్రతికి ఉన్నప్పుడు, మనం ఈ లోకాన్ని విడిచి తిరిగి ఆయన యొద్దకు చేరినప్పుడు కూడా ఆయన మనకు సదాకాలము తోడు అనేటువంటి మాటకు అర్థం. ఇప్పుడు, ఎల్లప్పుడూ, యుగయుగాలు ప్రియులరా, ఆయన ఈ దేవుడు మనకు సదాకాలము దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. కనుక ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే మిమ్మల్ని నేను అనాథలుగా విడవను అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రియులారా. కాబట్టి ఆయన మనకు తోడై ఉండే దేవుడు, మనకు స్థలాన్ని సిద్ధపరిచే దేవుడు, సమస్త జనులకు ఆయన దేవుడుగా ఉన్నాడు. కొంతమంది ఇప్పటికీ ఫలానా కులానికి చెందినటువంటి వారని యేసు ప్రభు వారి మీద అనేకమైనటువంటి అభియోగాలు వారికై వారు అలాగున అనుకొని దేవునికి దూరంగా ఉంటున్నారు. కాబట్టి అందుకనే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఆయన చూడండి కొలస్సీలకు రాసిన, ఆయన ఎలాంటి దేవుడో చూడండి. కొలస్సీలకు రాసిన పత్రికలో మనం గమనిస్తే 15వ వచనంలో చూసినట్లయితే, 15వ వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలైనగా 16వ వచనం, ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు అదృశ్యమైనవి కానీ దృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందు సృజింపబడెను. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడెను. కాబట్టి ప్రియులారా, అందుకనే 47వ అధ్యాయంలో ఆయన సర్వమునకు రాజై ఉన్నాడు, సర్వజనులకు రాజై ఉన్నాడు అన్నటువంటి మాటను కూడా మనము గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి ఆయన తన ప్రజలను, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడని 47:2 వచనంలో మనం చూస్తాం. ఆయన రాజుగా ఉన్నాడు కనుక ప్రియులారా, మనము ఆయన జనులను మనకు లోబరుచును, మన పాదముల క్రింద ప్రజలను అనగద్రొక్కును. చూడండి, మనకు ఇవ్వబడినటువంటి సార్వత్రిక సంఘ వాగ్దానంలో కూడా ఒక మాట రాయబడి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 16:20లో, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ కింద సితకదొక్కించును. కాబట్టి ప్రియులారా, ఇది ఎలాగ సాధ్యము అని మనం ఆలోచన చేసినట్లయితే, సర్వాధికారి అయిన దేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు తన అరచేతిలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు. ఆయన చేతుల్లో మనల్ని ఉంచుకున్నాడు. ఆయన అన్నాడు, భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనం అన్నాడు. కనుక ఆయన ఆకాశం సింహాసనముగా చేసుకున్నాడు, భూమి ఆయన పాదపీఠముగా చేసుకొని ఆయన చేతుల్లో మనల్ని ఎత్తుకున్నాడు. కనుక ఇక సాతానుడైనటువంటి శత్రువు మన క్రిందే ఉన్నాడు, మన కాళ్ళ క్రిందనే ఉన్నాడు. చాలాసార్లు సైతాను నన్ను తొక్కుతుంది అని అంటారు. కనుక నువ్వు అవకాశం ఇస్తే నీవు సాతాను యొక్క పాదముల క్రిందకి వెళ్తావు. కనుక నువ్వు ప్రప్రథముగా దేవునికి ప్రాముఖ్యత ఇచ్చినట్లయితే దేవుడు సైతాను అనేటువంటి వాడిని నీ పాదముల క్రిందనే ఉంచి చితక దొక్కిస్తాడు నీ చేతనే.
అందుకనే ఆయన సర్వాధికారం కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. అందుకనే ఆయన దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయను. కనుక ఆయన వెళ్ళాడు, తన ప్రజలకు నివాస స్థలాన్ని ఏర్పరచటానికి వెళ్ళాడు, తిరిగి వస్తాడు. ఇంకా ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ప్రియులారా, ఇంకా నీవు ఆయన ఎందు విశ్వాసం ఉంచలేదేమో. ఆయనను దేవునిగా, ఆయనను సర్వసృష్టికర్తగా నీవు విశ్వాసం ఉంచలేదేమో. అందుకనే నీ ఆయుష్ను పొడిగిస్తూ ఉన్నాడు. ఇది నువ్వు గ్రహించి దేవుడు రక్షకుడు, ప్రభు సర్వాధికారము కలిగినటువంటి దేవుడని ఎరిగిన వాడవై ఈ దినమందే నీ పాపమును ఒప్పుకొని క్షమాపణ కోరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసిన యెడల నీవు రక్షించబడతావు, గొప్ప రక్షణ పొందుకుంటావు. కాబట్టి ప్రియుడా, మరి ఈ సమయమందు దేవుని సన్నిధిలో నీవు కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే నీవు దేవుని కుమారుడు అవుతావు. దేవుడు బిడ్డలుగా నీకు అధికారం ఇస్తాడు. చూడండి, ప్రధానులు కూడా, అధికారులు కూడా దేవుడై ఉన్నటువంటి వాడు మన ప్రభు. అందుకనే కీర్తనల గ్రంథం 7వ అధ్యాయంలో 17వ వచనంలో, కీర్తనల గ్రంథం 7వ అధ్యాయంలో 17వ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును, సర్వోన్నతుడైనటువంటి యెహోవా నామమును కీర్తించెదను. కనుక ఆయన న్యాయము విధించే దేవుడు. చూడండి ప్రియులారా, ఈ రోజుల్లో న్యాయం కొరకు న్యాయాధిపతుల కొరకు వెళ్తూ ఉంటారు. చూడండి, ఆది కాండం కీర్తనల గ్రంథం 24వ వచనం, 24వ అధ్యాయం, 24వ అధ్యాయం 1-2 వచనాలు. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను. కాబట్టి ప్రియులారా, ఆయన సమస్తమును సృష్టించినవాడు.
95లో 4వ వచనాన్ని గమనిస్తే చూడండి, భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దానిని కలుగుజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారము చేసి సాగిలపడదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదుము. కాబట్టి ప్రియులారా, ఆయన సమస్తమును చేసినటువంటి దేవుడు గనుక ఆయనను దేవునిగా స్వీకరించినప్పుడు, ఆయన సన్నిధిలో నీవు ప్రార్థించినప్పుడు నీవు గొప్ప రక్షణ పొందుకుంటావు. ఈ గొప్ప రక్షణను ఎంతకాలం నీవు నిర్లక్ష్యం చేస్తూ ఉంటావు? మానవుని యొక్క ఆలోచనలో దేవుని నీతిని నెరవేర్చవు ప్రియులారా. కాబట్టి నేడే గొప్ప రక్షణ దినం గనుక ఆయన మరలా తిరిగి రానై ఉంటున్నాడు. ఇప్పుడు ఆరోహణమయ్యాడు, తిరిగి రాబోతున్నాడు. ఆయన రాబోయే ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ క్షణమున ఏ గడియన వస్తాడో తెలియదు కనుక దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అన్నట్లుగా మన శరీరంలో ఆత్మ ఉండగానే మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. యోహాను సువార్త పత్రిక మొదటి అధ్యాయము 7-9 వచనాలు. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. కనుక యేసు రక్తములో పాపక్షమాపణ ఉన్నది, యేసు ప్రభువులో నిత్య జీవం ఉన్నది, యేసు ప్రభులో స్వాస్థ్యం ఉన్నది. నేనుండు స్థలములో మీరుండులాగున నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, నేనుండు స్థలంలో మీరుండులాగున వెళుతున్నానని చెప్పాడు. వెళ్ళాడు, వస్తాడు. ఎవరైతే ప్రభువైన యేసునందు విశ్వాసముంచి పాపక్షమాపణ పొంది ప్రభువైన యేసునందు విశ్వాసముంచి నమ్మి బాప్తీసం పొందుతారో వారు రక్షించబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నమ్మి రక్షించబడిన వాడు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు ఒక తీర్మానం చేసుకొని ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆ గొప్ప రక్షకుడైనటువంటి ప్రభువుని నీ హృదయంలో చేర్చుకో, నీవు రక్షించబడతావు. అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు. ఆ విధంగా దేవుడు మనకు చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? చిన్న ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకుంటాం.
ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ అపారమైన ప్రేమను బట్టి మీ పాద సన్నిధికి చేరి ప్రార్థిస్తున్నాం. సహోదరుడి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, మీరే సహాయం చేయండి. ఫ్యామిలీ సమస్యల కొరకు ప్రార్థించమని కోరాడు. వారికి ఉన్న ప్రతి అవసరత అక్కరను క్రీస్తు మహిమలో తీర్చండి. వాళ్ళ మమ్మీ డాడీ కొరకు ప్రార్థిస్తున్నాం, మంచి ఆరోగ్యం దయచేయండి. బ్రదర్ భవిష్యత్తు విషయంలో కూడా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం, సహాయం చేయండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం. సోదరి ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్న ప్రతి అవసరత అక్కరను క్రీస్తు మహిమలో తీర్చండి, తోడు ఉండి సహాయం చేయండి. సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ వర్క్లో తోడుగుండండి ప్రభా. హెల్త్ మంచి ఆరోగ్యం దయచేయండి, సహాయపడండి. ప్రతి అవసరత అక్కను తీర్చమని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం. పాల్ మారు మనసు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, మీరు దర్శించి కార్యం జరిగించండి. సంకీర్తన కొరకు మంచి ఆరోగ్యం దయచేయమని కోరారు. ఆ పాపకు మంచి ఆరోగ్యం దయచేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సహోదరి అమృత కొరకు కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. క్యాన్సర్తో బాధపడుతుంది, ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పారు. మీరే కార్యం జరిగించి స్వస్థత అనుగ్రహించమని కోరుకుంటూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.